గిరిజనుల హక్కులను కాపాడేందుకు బిర్సా ముండా ఎనలేని కృషి చేశారని Odisha CM Mohan Charan Majhi పేర్కొన్నారు. అల్లూరు జిల్లా Padayru Mandal Lagishapalli సమీపంలోని చింతలవీధి కూడలిలో Birsa Munda Jayanti సందర్భంగా ఆయన విగ్రహాన్ని Odisha CM ఆవిష్కరించారు. మొదట ఒడిశా సీఎంకు ఏపీ మంత్రులు సత్యకుమార్, సంధ్యారాణి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు PVN Madhav స్వాగతం పలికారు. ఈ సందర్భంగా గిరిజనులతో కలిసి Odisha CM సాంప్రదాయ నృత్యం చేశారు. బిర్సా ముండా విగ్రహావిష్కరణ అనంతరం నిర్వహించిన బహిరంగ సభలో Mohan Charan Majhi పాల్గొన్నారు.
మిత్రులారా, బిర్సా ముండా గారి ఒక మాట ఉంది, అబువా డిస్ట్రిక్ట్ అబువారాజ్, మన భూమి మన పాలన. ఇప్పటికి కూడా ప్రతి ఆదివాసీ గుండెల్లో అది మారు మోగుతూనే ఉంది.
I warmly greet the elders here with us, representatives of special tribal groups, PVTGs, and all brothers and sisters who came from the hills of Alluri Sitarama Raju district and Manyam Parvatipuram district.
Alluri Sitaramaraju జిల్లా, మన్యం జిల్లాల నుంచి, పార్వతీపురం నుంచి ఈ సమావేశానికి ఇచ్చేసిన పెద్దలకి, స్పెషల్ PVTG ప్రతినిధులకి, అదేవిధంగా సోదర సోదరీమణులందరికీ కూడా నేను నమస్కారం చేస్తున్నాను.
In the beautiful fields of Paderu, we gather to remember and respect the greater leader and fighter Bhagavan Birsa Munda on his 150th birth anniversary year. His birthday is celebrated all over India.
ఇవాళ ఈ సౌందర్యవంతమైన పాడేరు ప్రాంతంలో మనమందరం కూడా ఒక జాతి నాయకుడైన మన ఆదివాసీ బిడ్డ అయిన భగవాన్ బిర్సా ముండా గారి 150వ జయంతి సందర్భంగా వారి ఉత్సవాలను జరుపుకోవడానికి సమావేశమయ్యాం.
Bhagavan Birsa Munda was not just a freedom fighter. He was a spiritual and social changer.
గత 5 సంవత్సరాల్లో చాలా వరకు విధ్వంస పరిపాలన నుంచి ఈరోజు సుపరిపాలనకు వచ్చాం. ఈరోజు ఇక్కడ మనకి మెడికల్ కాలేజీ వచ్చింది అన్న, మనకి రోడ్లు మనం చక్కగా వేసుకోగలుగుతున్నామన్న, ఎన్ఆర్జీఎస్లో రోడ్లు వస్తున్నాయనంటే కేంద్రం నుంచి పూర్తి స్థాయిలో నరేంద్ర మోడీ గారు మనకు చేస్తున్నటువంటి సహాయం వల్ల ఈరోజు మనం చేయగలుగుతున్నాం. మన ముఖ్యమంత్రి.